gst రికార్డులు పద్దులు నిర్వహణ ఎలా చేయాలో చూద్దాం ఒకసారి. gst అమల్లోకి వచ్చి చాలా కాలమైనప్పటికీ జిఎస్టీలో నమోదైన చాలామంది వ్యాపారులకు ఎలాంటి రికార్డులు నిర్వహించాలి, వీటిని ఎంతకాలం జాగ్రత్తగా ఉంచుకోవాలనే విషయం మీద ఇప్పటికీ అవగాహన లేదనమాట. దీనివల్ల ఆడిట్ లేదా ఇతర తనిఖీలు జరిగినప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకనే ఈ విషయం మనం అందరికీ తెలియాలని ఇప్పుడు చెప్తున్నాను. సూచించిన విధంగా రికార్డు లేకపోయినా లేదా సరైన వివరాలు నమోదు చేయకపోయినా, తేడా ఉన్నా ఉల్లంఘన జరిగినట్లు భావించి చట్టమైన చర్యలు తీసుకునే అధికారం అధికారులకు ఉంటుంది. కాబట్టి జిఎస్టీలో నమోదైన అందరికీ రికార్డుల నిర్వహణ మీద అవగాహన కలిగి ఉండాలని భావించి మనం ఈ వీడియో చూద్దాం. ఇందులో మొదటగా స్టాక్ రిజిస్టర్ గురించి చెప్పుకోవాలి. అంటే ఇది మొదటగా స్టాక్ రిజిస్టర్ అనమాట. కాంపోజిషన్ స్కీమ్లో నమోదైన వారు తప్ప మిగతా వారందరూ స్టాక్ రిజిస్టర్ని విధులుగా నిర్వహించాలి. దీనిలో స్టాక్స్కి సంబంధించిన అన్ని వివరాలు అంటే ఓపెనింగ్ బ్యాలెన్స్, కొనుగోలు, అమ్మకాల వివరాలు, క్లోజింగ్ బ్యాలెన్స్, వీటితో పాటు ఏదైనా సరుకు పనికి రాకుండా పోయినా, బహుమతి రూపంలో ఉచితంగా ఇచ్చినా అలాంటి వివరాలను ఖచ్చితంగా చూపాలి స్టాక్ రిజిస్టర్లో. అంటే కొనుగోలు జరిగిన, అమ్మకాలు జరిగిన, క్లోజింగ్ బ్యాలెన్స్, అలాగే ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చినా, బహుమతుల రూపంలో ఇచ్చినా, సరుకు పాడైపోయినా వీటన్నిటి కరెక్ట్గా మెయింటైన్ చేయాలన్నమాట స్టాక్ రిజిస్టర్ని. అలాగే రిజిస్ట్రేషన్ తీసుకున్న ప్రతి ఒక్కరూ అడ్వాన్స్ వివరం కూడా నిర్వహించాలన్నమాట. ఇందులో ఆయా వ్యక్తులకు ఇచ్చిన అడ్వాన్సులు, తీసుకున్న అడ్వాన్సులు, వీటికి సంబంధించిన సర్దుబాట్లు విధిగా మనం చూపించాలి. అలాగే పన్ను చెల్లింపుకు సంబంధించిన వివరాలు అంటే చెల్లించాల్సిన పన్ను, వసూలు చేసిన చెల్లించవలసిన పన్ను వివరాలతో పాటు ఇన్పుట్ ట్యాక్స్ సంబంధించిన వివరాలు, అలాగే రివర్స్ ఛార్జీలు పన్ను చెల్లించాల్సి వస్తే వాటి వివరాలు తప్పనిసరిగా వెల్లడించాలి. రిజిస్ట్రేషన్ పొందిన వ్యక్తి ఎగుమతులు దిగుమతులు చేస్తే వాటి సంబంధించిన వివరాలతో పాటు సంబంధిత డాక్యుమెంట్లు కూడా నిర్వహించాలి. తయారీ రంగంలో ఉన్న వ్యక్తి అయితే తాను ఉత్పత్తి చేసిన వస్తువుల తాలూకు రికార్డులు నిర్వహించాల్సి ఉంటుందన్నమాట. వర్క్స్ కాంట్రాక్ట్ సర్వీస్ రంగంలో ఉన్నవారైతే అంటే వర్క్స్ కాంట్రాక్టు సర్వీస్లో ఉన్నవారైతే ప్రతి కాంట్రాక్ట్ సంబంధించిన అన్ని వివరాలు అంటే చేసే పనికి సంబంధించిన వివరాలు, అందులో వాడే వస్తువులు, సేవల వివరాలు, కాంట్రాక్ట్ విలువ, కాంట్రాక్ట్కి ఇచ్చిన వ్యక్తి వివరాలతో పాటు తాను వేరే వ్యక్తుల నుంచి ఏదైనా వస్తువులు లేదా సేవలు పొంది ఉంటే ఆయా వ్యక్తుల వివరాలు కూడా కాంట్రాక్ట్ వారీగా నమోదు చేయాలి. పైన తెలిపిన రికార్డులన్నీ కూడా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లో ఉన్న ప్రిన్సిపల్ ప్లేస్ ఆఫ్ బిజినెస్లో అందుబాటులో ఉంచడంతో పాటు అదనపు వ్యాపార సంస్థల్లో అడిషనల్ ప్లేస్ ఆఫ్ బిజినెస్ సంబంధించిన వివరాలు కూడా లభ్యమయ్యేలా ఉంచాలి. అయితే రికార్డులన్నీ భౌతిక రూపంలో కాకుండా ఎలక్ట్రానిక్ రూపంలో కూడా నిర్వహించవచ్చు. అంటే మనం ఓన్లీ పుస్తకాల రూపంలో కాకుండా మన ఎలక్ట్రానిక్ రూపంలో కూడా నిర్వహించవచ్చు అనమాట. ఇది అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రికార్డులు 6 సంవత్సరాల పాటు ఖచ్చితంగా ఉండాలి.
మరి 6 సంవత్సరాల గడువు ఎప్పటి నుంచి లెక్కించాలంటే ఆర్థిక సంవత్సరం సంబంధించి అంటే వార్షిక యాన్యువల్ రిటర్న్స్ నమోదు చేయడానికి ఇచ్చిన గడువు తేదీ నుంచి లెక్కించాలి. ఉదాహరణకు ప్రస్తుత నిబంధన ప్రకారం 2023-24 ఆర్థిక సంవత్సరం వార్షిక రిటర్న్ దాఖలు చేయడానికి గడువు తేదీ 2024 డిసెంబర్ 31 అంటే 23-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రికార్డులు కనీసం 2030 డిసెంబర్ 31 వరకు ఉంచాలన్నమాట. అంతేకాకుండా ఏదైనా విచారణ ఎదుర్కొంటున్నా లేదా అప్పీల్ లేదా కోర్టులో కేసులు పెండింగ్లో ఉన్నా విచారణ పూర్తయిన అనంతరం లేదా కోర్టు తీర్పు వెలువరించిన అనంతరం కనీసం 1 సంవత్సరం పాటు ఉంచాలన్నమాట. ఒకవేళ విచారణ 6 ఏళ్ళ కంటే ముందే అయిపోయినా పైనుంచి కనీసం 6 సంవత్సరాల పాటు ఆయా రికార్డులు మనం భద్రంగా ఉంచుకోవాలన్నమాట. అది GST రికార్డులను 6 సంవత్సరాల పాటు భద్రంగా ఉంచుకోవాలి, లేదంటే ఇబ్బంది. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలి. దీనికి ఏం చేయాలంటే ఫస్ట్ స్టాక్ బ్యాలెన్స్లు అట్లా ఉంచాలి, అలాగే రిజిస్ట్రేషన్ అడ్వాన్స్లు ఉండాలి, అలాగే కాంట్రాక్ట్ సంబంధించిన విషయాలు కూడా భద్రపరుస్తూ ఉంచాలి, అలాగే ప్రిన్సిపల్ ప్లేస్ ఆఫ్ బిజినెస్ అందుబాటులో ఉంచాలన్నమాట. ఇవన్నీ ఎలక్ట్రానిక్ రూపంలో కానీ ఎక్కడైనా ఉంచుకోవచ్చు, అంటే పుస్తకాల్లో ఉంచవచ్చు, ల్యాప్టాప్లో మెమరీ కార్డులో కూడా పెట్టుకుని ఉంచుకోవచ్చు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.